మనం ఒక సీలింగ్ ఫ్యాన్ని తీసుకోవాలంటే ఏ కంపెనీలో ఎంత ధరకు వస్తుందనే కంపారిజన్ చేసి మాత్రమే ఫ్యాన్ తీసుకుంటాం. కానీ ఆ సీలింగ్ ఫ్యాన్ ఎన్ని వాట్స్తో వస్తుంది, ఎంత ఎయిర్ డెలివరీ చేయగలదు, దాని యొక్క రివల్యూషన్ పర్ మినిట్ ఎంత, ఫ్యాన్ తిరిగేటప్పుడు ఎంత సౌండ్ వస్తుంది, ఫ్యాన్ ఎంత వోల్టేజ్కి సపోర్ట్ చేస్తుంది అనే విషయాలు మనం ఏమీ తెలుసుకోకుండా మనం తీసుకునే ఫ్యాన్ ఏ రూమ్లో ఫిట్ చేస్తున్నాం, ఆ రూమ్కి అది సూటబులా కాదా, ఫ్యాన్ యొక్క స్వీప్ సైజ్ ఎంత అని ఈ విషయాలు మనం ఏం తెలుసుకోకుండానే సీలింగ్ ఫ్యాన్స్ తీసుకుంటూ ఉంటాం. ఈ 2025లో top 5 ceiling fan companies ఏంది, ఒక సీలింగ్ ఫ్యాన్ తీసుకునేటప్పుడు ఏ ఏ ఫీచర్స్ని చూసుకొని మనం సీలింగ్ ఫ్యాన్ని తీసుకోవాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఇంకా ఈ వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మనం ఒక సీలింగ్ ఫ్యాన్ని తీసుకోవాలంటే ఆ ఫ్యాన్ మనం ఏ రూమ్లో ఫిట్ చేస్తున్నామో ఆ రూమ్కి సూటబులా కాదా అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని మనం ఎలా తెలుసుకోవాలంటే 6 feet into 6 feet రూమ్స్లో లేదా అంతకంటే తక్కువ డైమెన్షన్స్ ఉన్న రూమ్స్లో 35 square feet or less 600 mm sweep size ఉన్న ఫ్యాన్స్ మనం తీసుకోవాలి. 6 feet into 6 feet to 8 feet into 8 feet రూమ్స్లో 35 to 65 square feet రూమ్స్లో 900 mm sweep size ఉన్న ఫ్యాన్స్ని తీసుకోవాలి. 8 into 8 to 10 into 10 feet ఉన్న రూమ్స్లో అంటే 65 to 100 square feet రూమ్స్లో 1200 mm sweep size ఉన్న ఫ్యాన్స్ని తీసుకోవాలి. 10 into 10 to 15 into 15 feets రూమ్స్లో అంటే 100 to 225 square feet ఉన్న రూమ్స్లో 1400 mm స్వీప్ సైజ్ ఉన్న ఫ్యాన్స్ని తీసుకోవాలి. More than 15 into 15, more than 225 square feets ఉన్న రూమ్స్లో 2 ఫ్యాన్స్ని యూజ్ చేయాలి. 600 mm, 900 mm, 1200 mm అంటే ఏంది, అసలు ఈ స్వీప్ సైజ్ అంటే ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. స్వీప్ సైజ్ అంటే ఒక రూమ్లో మనం ఫ్యాన్ని ఫిట్ చేసిన తర్వాత అది రొటేట్ అవుతున్నప్పుడు ఆ ఫ్యాన్ వైపు మనం చూసినట్లయితే ఒక సర్కిల్గా మనకు కనిపిస్తుంది. ఆ సర్కిల్ యొక్క డయామీటర్ని స్వీప్ సైజ్ అంటాం. ఎగ్జాంపుల్కి 1200 mm ఫ్యాన్ని మీరు తీసుకున్నట్లయితే దాని యొక్క స్వీప్ సైజ్ 1200 mm. ఆ ఫ్యాన్ రొటేట్ అవుతున్నప్పుడు ఆ ఫ్యాన్ యొక్క సర్కిల్ డయామీటర్ 1200 mm. ఒక ఫ్యాన్ని మనం తీసుకునేటప్పుడు దాని యొక్క స్వీప్ సైజ్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. రెండోది, ఒక ఫ్యాన్ని మనం తీసుకునేటప్పుడు ఆ ఫ్యాన్ యొక్క సిఎంఎం ఎంత ఉంది అని తెలుసుకొని మనం తీసుకోవాలి. ప్రతి ఫ్యాన్ యొక్క బాక్స్ పైన సిఎంఎం అనేది రాసి పెట్టి ఉంటుంది. రూమ్ సైజును బట్టి ఆ ఫ్యాన్ యొక్క సిఎంఎంని బట్టి మనం ఆ ఫ్యాన్ని తీసుకోవాలి. దాన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలంటే స్మాల్ సైజ్ రూమ్స్కి 10 into 10 feet రూమ్స్కి 180 to 210 CMM ఉన్న ఫ్యాన్స్ని మనం తీసుకోవాలి. Medium range rooms 12 into 12 feet రూమ్స్కి 210 to 230 CMM ఉన్న ఫ్యాన్స్ని తీసుకోవాలి. లార్జ్ రూమ్స్కి, లార్జ్ రూమ్స్ అంటే 15 into 15 రూమ్స్కి 230 to 260 plus CMM ఉన్న ఫ్యాన్స్ని తీసుకోవాలి. అసలు సిఎంఎం అంటే ఏందో మనం తెలుసుకుందాం. సిఎంఎం అంటే cubic metre per minute. CMM అంటే ఇది ఒక ఫ్యాన్ ఒక నిమిషం కాలంలో ఎయిర్ని ఎంత డెలివరీ చేస్తుందో దాని యొక్క కెపాసిటీని సిఎంఎంలో కొలుస్తారు. ఒక ఫ్యాన్ యొక్క సిఎంఎం ఎక్కువ ఉన్నప్పుడు ఒక మినిట్ కాలంలో ఆ ఫ్యాన్ యొక్క ఎయిర్ డెలివరీ కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఒక ఫ్యాన్ని తీసుకునేటప్పుడు ఆ ఫ్యాన్ యొక్క సిఎంఎం రేంజ్ ఎక్కువ ఉన్న ఫ్యాన్స్ని మాత్రమే తీసుకోవాలి. మూడోది, ఒక ఫ్యాన్ని మనం తీసుకునేటప్పుడు ఫ్యాన్ యొక్క పవర్ కన్జంప్షన్ ఎంతో తెలుసుకొని తీసుకోవాలి. పవర్ని ఎప్పుడైనా వాట్స్లో కొలుస్తారు. ఎగ్జాంపుల్కి మీరు ఒక సీలింగ్ ఫ్యాన్ తీసుకునేటప్పుడు దాని యొక్క పవర్ కన్జంప్షన్ 35 వాట్స్ అని ఆ బాక్స్ మీద రాసి ఉంటే ఫ్యాన్ 35 వాట్స్ అంటే ఏంటి? 35 వాట్ అనేది ఆ ఫ్యాన్కు అవసరమైన గరిష్ట విద్యుత్ వినియోగం, మ్యాక్సిమం పవర్ కన్జంప్షన్. అంటే ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో ఉన్నప్పుడు ఒక గంటకి 35 వాట్స్ విద్యుత్ను వినియోగిస్తుంది. 35 వాట్స్ ఉన్న ఫ్యాన్ని మనం ఒక గంటలో ఫుల్ స్పీడ్ పెట్టి నడిపితే ఎన్ని యూనిట్స్ పవర్ కాలుతుంది ఒక గంటకు అనేది మనం చూద్దాం. 35 వాట్స్ ఈక్వల్ టు 35 వాట్స్ని యూనిట్స్ పర్ అవర్లోకి మారుస్తే 0.035 యూనిట్స్ పర్ అవర్. అదే 10 గంటలకి, అదే 30 రోజులకి పవర్ కన్జంప్షన్ ఇన్ యూనిట్స్లో మనం చూస్తే 10.5 యూనిట్స్. ఒక నెలకి 10 యూనిట్ల పవర్ కన్జంప్షన్ మాత్రమే అవుతుంది ఈ ఫ్యాన్స్కి. నార్మల్ ఫ్యాన్ కంటే BLDC fan చాలా స్పీడ్గా తిరుగుతుంది. ఫ్యాన్ తిరిగేటప్పుడు సౌండ్ కూడా చాలా తక్కువ వస్తుంది. పవర్ కన్జంప్షన్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే BLDC అంటే brushless direct current. Normal fans బ్రషెస్తో rotate అవుతాయి, BLDC fans brush లేకుండా రొటేట్ అవుతాయి. అందుకే నార్మల్ ఫ్యాన్స్ కంటే BLDC fans చాలా హై స్పీడ్లో తిరుగుతాయి, పవర్ కన్జంప్షన్ తక్కువ ఉంటుంది. ఫ్యాన్ రొటేట్ అవుతున్నప్పుడు సౌండ్ కూడా చాలా తక్కువ వస్తుంది. నార్మల్ ఫ్యాన్స్లో పవర్ కన్జంప్షన్ ఎక్కువ, BLDC ఫ్యాన్స్లో పవర్ కన్జంప్షన్ చాలా తక్కువ. BLDC fans కాలిపోవడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి, ఎక్కువ లైఫ్ టైం ఉంటుంది. బ్రష్లెస్ ఫ్యాన్స్ కాబట్టి ఇవి రస్ట్కి గురుగావు, లైఫ్ టైం ఎక్కువ ఉంటాయి. నేను చెప్పేది ఏంటంటే నార్మల్ ఫ్యాన్స్ కంటే BLDC fans తీసుకుంటే మీకు బెటర్. ఈ 2025లో top 5 BLDC fans మనం చూసినట్లయితే 1 atomberg, 2 Havells, 3 Crompton, 4 Orient, 5 Luminous. ఈ 5 కంపెనీలు కూడా ఈ 2025లో టాప్ BLDC fans companies. ఈ 5 కంపెనీస్ ఏ బడ్జెట్లో ఏ ఏ ఫీచర్స్ ఇస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ BLDC ఫ్యాన్స్లో టాప్ 1 కంపెనీ మనం చూసినట్లయితే atomberg. మనకి యావరేజ్గా స్వీప్ సైజ్ 1200 mm ఉన్న స్వీప్ సైజ్ ఉన్న ఫ్యాన్స్ మనకు సరిపోతాయి. atomberg కంపెనీలో రినిసా అనే మోడల్ని మనం చూసినట్లయితే 1200 mm స్వీప్ సైజ్ ఉన్న ఫ్యాన్స్లో దీని యొక్క ధర వచ్చేసి 3999. ఇది రిమోట్ కంట్రోల్తో వస్తుంది. నార్మల్ ఫ్యాన్స్లో యాక్చువల్గా మనం రెగ్యులేటర్ని మాన్యువల్గా హ్యాండ్తో తిప్పాలి, కానీ ఈ BLDC ఫ్యాన్స్లో మనకు రిమోట్ ఇస్తారు. వీటిని రెడ్యూస్ చేసుకోవాలన్నా ఇంక్రీజ్ చేసుకోవాలన్నా మనం రిమోట్తో కంట్రోల్ చేసుకోవచ్చు. Number of levels 6, wattage 35 watts, number of blades 3 blades వస్తాయి. ఈ ఫ్యాన్ యొక్క మెటీరియల్ అల్యూమినియంతో వస్తుంది. Air flow capacity 235 cubic meters per minute అంటే CMM. Speed 360 RPM. 360 RPM అంటే రివల్యూషన్ పర్ మినిట్. ఒక మినిట్ కాలంలో 360 సార్లు ఇది రొటేట్ అవుతుంది. ఈ ఫ్యాన్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసిన. మరో second company Havells 200 mm sweep size ఉన్న ఫ్యాన్ అంబ్రాస్ సీలింగ్ ఫ్యాన్ మోడల్. ఈ ఫ్యాన్ యొక్క ధర 3499. దీని యొక్క ఫీచర్స్ ని మనం చూస్తే ఇది 2 ఇయర్స్ వారంటీతో వస్తుంది, విత్ రిమోట్ కంట్రోల్ తో వస్తుంది. నెంబర్ ఆఫ్ స్పీడ్ లెవెల్స్ 5 ఉంటాయి. కేవలం 32 వాట్స్ పవర్ కన్సంప్షన్ మాత్రమే ఉంటుంది 1 అవర్ కి. Air flow capacity 225 CMM. దీని యొక్క స్పీడ్ 350 RPM. ఒక మినిట్ కాలంలో 350 సార్లు రొటేట్ అవుద్ది. నెంబర్ ఆఫ్ బ్లేడ్స్ 3. ఈ ఫ్యాన్ అల్యూమినియం మెటీరియల్ తో తయారైంది. మూడో company Crompton. Crompton Energion Hyperjet 1200 mm BLDC ceiling fan. దీని యొక్క ధర 2599. దీని యొక్క ఫీచర్స్ ని మనం చూసినట్లయితే మ్యానుఫ్యాక్చరర్ వారంటీ 2 ఇయర్స్ తో వస్తుంది, విత్ రిమోట్ కంట్రోల్ తో. నెంబర్ ఆఫ్ స్పీడ్ లెవెల్స్ 5 ఉంటాయి. Power consumption in wattage 35 watts power consumption అయింది పర్ అవర్ కి. నెంబర్ ఆఫ్ బ్లేడ్స్ 3 వస్తాయి. అల్యూమినియం మెటీరియల్ తో తయారైంది. Air flow capacity 220 CMM, speed 350 RPM. ఒక మినిట్ లో 350 సార్లు రొటేట్ అవుద్ది. నాలుగో company Orient. Orient Electric Uniquely Designed Tom Pro 200 mm BLDC ceiling fan with remote control. ఈ ఫ్యాన్ యొక్క ధర 3349. ఈ ఫ్యాన్ ఫీచర్స్ మనం చూసినట్లయితే ఈ ఫ్యాన్ ఎల్ఈడి ఇండికేటర్ లైట్స్ తో వస్తుంది. 5 stars rating fan. Wow Orient fan 3 years manufacturer వారంటీతో వస్తుంది. Number of speeds 5 levels, remote control తో మనం ఆపరేట్ చేసుకోవచ్చు. Wattage 28 watts, air flow capacity 220 CMM, 370 RPM. ఒక మినిట్ కాలంలో 370 సార్లు రొటేట్ అవుద్ది. Number of blades 3, aluminium material తో తయారైంది. ఐదో company Luminous. Luminous RR Signature Energitech BLDC 35 watts 50% energy savings high speed ceiling fan for home and office. ఈ ఫ్యాన్ 2 ఇయర్స్ మ్యానుఫ్యాక్చరర్ వారంటీతో వస్తుంది. ఈ ఫ్యాన్ ధర 3588. ఈ ఫ్యాన్ ఫీచర్స్ ని మనం చూసినట్లయితే air flow capacity 220 CMM, speed 370 RPM. ఒక మినిట్ కాలంలో 370 సార్లు రొటేట్ అవుద్ది. 3 బ్లేడ్స్ తో వస్తుంది. అల్యూమినియంతో తయారైంది. 1 అవర్ కి power consumption 35 watts. BLDC fans advantages: power saving up to 60%, less heat, silent operation, long life, no heating issues, comfortable with inverter, even in power cut, full speed, modern looks and remote operation. BLDC fans గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమైంది కదండి. ఈ వీడియో మీకు అర్థమైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హోమ్ గాడ్జెట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను.